Hi friends, welcome to our channel Chinnu Cheyaan 1510. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే ఇంట్లో అయితే పూజ చేసుకుని దీపాలు అయితే పెట్టుకున్నాను. ప్రతిరోజు ఏమీ పెట్టుకోవడం లేదు, సోమవారం సోమవారం పెట్టుకుంటున్నాను దీపాలు. అలాగే ఈరోజు పున్నం కాబట్టి పెట్టుకున్నాను. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు? మీరందరూ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. నేనైతే శివాలయం వెళ్ళడానికి అన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ప్రసాదాలు, కొబ్బరికాయ అన్నీ రెడీ చేసి ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా అక్కడక్కడ దీపాలు అయితే పెట్టారు. ఇక్కడ ఎలా పెట్టారంటే ఇటుకలు పేర్చి వాటి మధ్యలో బొరుగులు చల్లి దీపాలు పెట్టుకున్నారు. ఎవరి ఆచారం వాళ్ళది కదా. నేనైతే ఇక్కడ ఒక దగ్గర కూర్చొని ఫస్ట్ అయితే పసుపుతో అలికేసేసి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. నాకు తెలిసిన విధంగా అయితే ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. నాకు తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసింటే నన్ను క్షమించు శివయ్య. మ్యారేజ్ అయిన ఇన్ని ఏళ్లలో అయితే ఫస్ట్ టైం నేను మా ఆయన అయితే కలిసి పూజ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇక్కడ ఉండడమో లేదంటే ఇంటి దగ్గర ఉండడమో అలా జరిగేది. ఇక్కడ ఉన్నా కూడా మా ఆయన డ్యూటీస్కి వెళ్ళడం అలా ఉండేది. ఈసారి అయితే ఇద్దరం కలిసి పూజ ఏ హడావిడి లేకుండా, టెన్షన్ లేకుండా చాలా అంటే చాలా సంతోషంగా చేసుకున్నాము. మా ఆయనతోనే 365 వత్తులు అయితే వెలిగించాను. ఓం నమః శివాయ, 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 శివాయ, ఓం నమః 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 శివాయ.
ఆ శివయ్య ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.